హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఉపిరి ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ మంత్ ఎండ్ కల్లా నీ చూపులే నా ఉపిరి ఎపిసోడ్స్ అన్నీ కంప్లీట్ చేసి కొత్త స్టోరీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీరేమంటారో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా నీ చూపులే నా ఉపిరి ఎపిసోడ్ నెంబర్ వన్ జీరో త్రీలోకి వెళ్ళిపోదామా? అసలు వర్షిని ఎందుకు మీటింగ్కి అటెండ్ కాలేదు అని వెంటనే ఫోన్ చేశాడు వరుణ్. కానీ వర్షిని ఫోన్ not reachable వస్తుంది. వరుణ్లో కంగారు, ఆందోళన మరింత ఎక్కువైంది. వెంటనే సంపత్ని ఇంటికి తీసుకుని వెళ్ళి విడిచిపెట్టి వర్షిణిని గురించి వెతికేందుకు బయటకు బయలుదేరాడు వరుణ్. అప్పుడే ఇంట్లోకి వస్తున్న హరినాథ్ కంగారుగా వరుణ్ బయటకు వెళ్ళటం చూసి ఏం జరిగిందోనని విషయం మొత్తం కనుక్కున్నారు. తాతయ్య, ఇప్పుడు మాట్లాడేందుకు సమయం లేదు, కానీ వర్షిణి మీటింగ్కి అటెండ్ కాలేదు, ఫోన్ కూడా not reachable వస్తుంది. అసలే అది సిటీ అవుట్స్కట్స్, తనకు ఏం జరిగిందోనని కంగారుగా ఉంది. డ్రైవర్ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తోంది. అందుకే నేను బయలుదేరుతున్నాను, నాన్నగారు జాగ్రత్త, విషయం తనకు చెప్పకండి అని చెప్పి మరొక మాట మాట్లాడడానికి అవకాశమే ఇవ్వకుండా బైక్పై రివ్వున బాణంలా దూసుకుపోయాడు వరుణ్. తన గదిలోకి వెళ్ళిన సంపత్ కాసేపు రెస్ట్ తీసుకుందాం అనుకున్నాడు. కానీ డాక్టర్ తనకు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. వీలైనంత వరకు తన బాడీతో పాటు మైండ్ కూడా యాక్టివ్గా ఉంచుకోమన్నారు డాక్టర్. మైల్డ్గా మరీ ఇబ్బందిగా అనిపిస్తే తప్ప ఎక్కువగా రెస్ట్ తీసుకోవడానికి చూడొద్దన్నారు. అందుకే కాసేపు బుక్స్ చదువుతూ టైంపాస్ చేద్దామని నెమ్మదిగా బుక్ షెల్ఫ్ దగ్గరికి వెళ్ళాడు సంపత్. వీల్ చైర్ నుండి తనకు అందే వరకు ఉన్న షెల్ఫ్ నుండి బుక్ తీసేందుకు ప్రయత్నిస్తున్నాడు. ఇంతలో అక్కడికి వచ్చిన శిశిర, మీకు ఏ పుస్తకం కావాలో చెప్పండి, నేను తీస్తాను అంటూ సంపత్ వీల్ చైర్ కాస్త దూరంగా జరిపి నవ్వుతూ చెప్పింది శిశిర. సంపత్ చెప్పిన ప్రకారమే పైన షెల్ఫ్లో ఉన్న ఒక రెడ్ కలర్ బుక్ తీసి పక్కనే టేబుల్ పైన పెట్టి సంపత్ వీల్ చైర్ బెడ్ దాకా తీసుకుని వెళ్ళి నెమ్మదిగా సంపత్ని బెడ్పై కూర్చోబెట్టి బెడ్ రెస్ట్కి చేరబడి బుక్ చదవడానికి వెసులుబాటుగా ఉండేలా సెట్ చేసింది శిశిర. మీరు బుక్ చదువుతూ ఉండండి, నేను వెళ్ళి కాస్త మీ గురించి ఏమైనా తినటానికి తయారు చేసుకుని వస్తాను అని చెప్పి సంపత్కి కావలసిన వాటర్ బాటిల్ చేతికి అందేలా పెట్టి ఏసీ రిమోట్ కూడా అతనికి కావలసిన టెంపరేచర్లో సెట్ చేసి చేతికి అందేలా పెట్టి అక్కడి నుండి కిచెన్ వైపు వెళ్ళింది శిశిర. కాస్త సెట్ అయిన తరువాత బుక్ చదివేందుకు చూశాడు సంపత్.
The sources of thinking అనే బుక్ చదివేందుకు తీయమన్నాడు సంపత్. కానీ నేమ్ అర్థం కాక తను చెప్పిన రంగుకి సరిపడేలా ఉన్న ఫ్రెండ్షిప్ నెవర్ అండ్ అనే బుక్ తీసిపెట్టింది శిశిర. అది చూస్తూనే కాస్త అసహనంగా మొహం పెట్టి చిరాకు పడ్డాడు సంపత్. లేచి వెళ్ళి మరొక బుక్ తెచ్చుకోవడానికి తనకి అవకాశం లేదు కాబట్టి మళ్ళీ తనని తానే సముదాయించుకుని చదివేందుకు బుక్ ఓపెన్ చేసిన సంపత్ మొదటి పేజీలో ఉన్న ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అయినట్లుగా ఉండిపోయాడు. విపరీతమైన అసహనం, కోపంతో ఒక్కసారిగా గట్టిగా బుక్ క్లోజ్ చేశాడు సంపత్. కానీ తన మనసు ఒప్పుకోలేదు. నెమ్మదిగా మళ్ళీ బుక్ తీసి చూశాడు. ఎంతో సంతోషంగా ఆనందంగా కనిపిస్తున్న ఆ ఫోటోని నెమ్మదిగా చేతుల్లోకి తీసుకున్నాడు. అంతే, తనకు తెలియకుండానే తన ఆలోచనలు మొత్తం గతంలోనికి వెళ్ళిపోయాయి. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఎంతో ఉత్సాహంగా ఉరకలు వేసే టీనేజ్ వయసు, అందులోనూ అప్పుడే స్కూలింగ్ పూర్తి చేసుకుని కాలేజీలోకి ఎంటర్ అయిన రోజులు. మరింత ఉల్లాసంగా యాక్టివ్గా ఉండేవాడు సంపత్. ఒక జస్టిస్ హరినాథ్ కొడుకుగా ఎన్నో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో పెరిగిన అతను ఒక్కసారిగా కాలేజ్ వాతావరణం, ఇంటికి దూరంగా రావడంతో మొదటిసారి ఎంజాయ్మెంట్లో ఉండే ఆనందాన్ని చవిచూస్తున్నాడు. సంవత్సరం ఎలా గడిచిపోయిందో కూడా తెలియకుండానే హ్యాపీగా గడిచిపోయింది. ఫైనల్ ఎగ్జామ్స్ టైంలో చాలా సంతోషంగా అందరూ కలిసి ప్రిపేర్ అవ్వటం, ఎగ్జామ్స్కి వేరే సెంటర్కి కలిసి వెళ్ళడం, అంతా అంతా ఒక సరికొత్త ప్రపంచంలా అనిపించేది సంపత్కి. అలానే ఒకరోజు ఎగ్జామ్ పర్పస్ మీద వేరే కాలేజీకి వెళ్ళి అక్కడ ఎగ్జామ్ పూర్తి చేసుకుని రిటర్న్ సిటీ బస్సులో వచ్చేందుకు ఫ్రెండ్స్ అంతా ఎదురు చూస్తున్నారు. ఇంతలో రష్గా వచ్చింది ఒక బస్. ఫ్రెండ్స్ అంతా కలిసి రన్నింగ్లో బస్ ఎక్కేందుకు సరదాగా పోటీ పెట్టుకున్నారు. అందరికన్నా స్పీడ్గా పరిగెత్తి బస్ క్యాచ్ చేయడానికి ట్రై చేశాడు సంపత్. తను అనుకున్నది అనుకున్నట్లుగానే బస్ అయితే ఎక్కగలిగాడు. కానీ సడన్గా చేయి పట్టు తప్పింది. కింద పడిపోబోతున్న సంపత్ చేతిని బలంగా వేరొక చెయ్యి అదిమి పట్టుకుంది. ఆల్మోస్ట్ తనకి ఆ రోజుతో జీవితం అయిపోయినట్లే అనుకున్న సంపత్ గాల్లోనే తను వేరొకరి సహాయంతో ఉండిపోవడంతో కాసేపటి వరకు షాక్లోనే ఉండిపోయాడు. నెమ్మదిగా చూసిన సంపత్ ఎదురుగా వేరొక చేయి అందిస్తూ ఒక అబ్బాయి కనిపించాడు. రెండో చేయి కూడా అతనికి ఇచ్చి అతని సహాయంతో బస్సు లోపలికి వచ్చిన సంపత్ ఆయాసంగా కాస్త ఊపిరి పీల్చుకుంటూ, నా పేరు సంపత్ అంటూ చేయి చూపించాడు. నా పేరు విశ్వనాథ్ అంటూ చేతిలో చేయి వేశాడు ఆ అబ్బాయి. ఆ రోజు అనుకోకుండా కలిసిన రెండు చేతులు ఆ రోజు తరువాత ప్రాణ స్నేహితులుగా మారిపోబోతున్నారు అని ఆ రోజుకైతే వాళ్లకు కూడా తెలియదు. ఆ రోజు పరిచయం తరువాత ఇద్దరు కాలేజీలు వేరు కావడంతో మళ్ళీ కలుస్తారో లేదో కూడా వాళ్ళు ఊహించుకోలేదు. ఇప్పట్లో అప్పుడు మొబైల్ ఫోన్స్, ల్యాండ్లైన్ కూడా అంతగా అందుబాటులో లేకపోవడంతో ఆ సంఘటన ఆ రోజుతో మరుగున పడిపోయింది. కొన్ని రోజుల తరువాత ఇద్దరు మర్చిపోయారు అనుకున్నారు. కానీ కాలం విచిత్రమైనది కదా. అందుకే సంవత్సరం తరువాత ఇంజనీరింగ్ కాలేజీలో ఇద్దరు మళ్ళీ కలిశారు. ఇప్పటిలా అప్పుడు ఇంజనీరింగ్ చదవడం అంటే మాటలు కాదు కదండి. ఎన్నో తెలివితేటలు, మంచి ర్యాంక్ వస్తే గానీ ఇంజనీరింగ్లో సీటు వచ్చేది కాదు. అది కూడా చాలా తక్కువ కాలేజెస్ ఉండేవి. అందుకే అనుకోకుండా అలా ఇద్దరు అదే కాలేజీలో చేరారు. అది మొదలు వాళ్ళిద్దరి స్నేహం అంచెలంచెలుగా పెరుగుతూనే ఉంది. అతి కొద్ది రోజుల్లోనే స్నేహితుల నుండి ప్రాణ స్నేహితులుగా మారిపోయారు. ఒకే కంచం, ఒకే మంచంలా వారి స్నేహం కూడా పెరిగింది. సంపత్ తెలివైన వాడే, కానీ కాస్త ఆవేశం ఎక్కువ. విశ్వనాథ్ తెలివితేటలతో పాటు ఆలోచన, మాటకారితనం కూడా కలవాడు. అందుకే సంపత్ ఆవేశంలో ఒక నిర్ణయం తీసుకున్నా దాని మంచి చెడ్డ బేరీజు వేస్తూ దానివల్ల కలిగే లాభ నష్టాలను సంపత్కి అర్థమయ్యేలా చెప్పేవాడు విశ్వనాథ్. అందుకే సంపత్కి కూడా విశ్వనాథ్ అన్న, తన మాట తీరు అన్న, తన ఆలోచన అన్న చాలా ఇష్టం. జీవితంలో ఎన్ని మారినా వాళ్ళిద్దరి స్నేహం మాత్రం అలాగే ఉండాలి, మారకూడదు అని ప్రమాణం చేసుకున్నారు ఇద్దరు. మూడు సంవత్సరాలు ఇట్టే సంతోషంగా గడిచిపోయాయి. ఎలా గడిచిపోయాయో కూడా తెలియకుండానే. ఎంతసేపు సరదా మాటలు, చదువు, ఇద్దరి లక్ష్యాలు తప్ప వేరే ఆలోచనలే ఉండేవి కాదు వాళ్ళకి. ఇంజనీరింగ్ పూర్తయిన తరువాత మేనేజ్మెంట్ కోర్స్ చదివి ఎలా అయినా బిజినెస్ మొదలుపెట్టాలి అని ఆశపడేవాడు సంపత్. సంపత్ ఆశయమే తన ఆశయంగా మార్చుకున్నాడు విశ్వనాథ్. అందుకే వీలైనంత ఎక్కువ సమయం ఎలా వాళ్ళ గోల్ని రీచ్ అవ్వాలి అని ఆలోచించేవారు. ఎలా బిజినెస్లో అడుగు పెట్టాలి, ఎలా బిజినెస్లో సక్సెస్ అవ్వాలి అనే వాటి గురించి మాత్రమే మాట్లాడుకునేవారు కూడా. ఆ సంవత్సరంతో ఇంజనీరింగ్ పూర్తవుతుంది. ఇద్దరూ కలిసి బిజినెస్ మేనేజ్మెంట్ కోర్సులో చేరాలి అని ప్లాన్ చేసుకున్నారు. సరిగ్గా అప్పుడే ఆ కాలేజీలోకి వచ్చి చేరింది రాజేశ్వరీదేవి. అందమైన ముఖం, నవ్వితే ముత్యాల్లా మెరిసే చక్కని పలువరుసతో, చారడేసి కళ్ళతో చూడగానే అట్రాక్ట్ అయ్యేలా ఉండేది. ముందు నుండి ధనవంతుల కుటుంబంలో పుట్టి పెరిగిన రాజేశ్వరి నడక, నడత అన్నీ కూడా రిచ్గానే ఉండేవి. ట్రెడిషనల్గా అందరూ తయారైతే తను మాత్రం కాస్త ట్రెండీగా ఉండడానికి ప్రయత్నించేది. అందులోనూ అందరిలోనికి యూనిక్గా కనిపించడానికి ఇష్టపడేది. బిజినెస్ ఎక్స్పాన్షన్కి హైదరాబాద్ వచ్చిన రాజేశ్వరి కుటుంబంతో పాటు ఆమె కూడా వచ్చి సంపత్ విశ్వనాథ్ చదువుతున్న కాలేజీలోనే జాయిన్ అయింది. ఎంత డబ్బున్నా కూడా గర్వం చూపించేది కాదు రాజేశ్వరి. అందరితోనూ సరదాగా కలిసిపోవడానికి ప్రయత్నించేది. కానీ అందరికంటే కాస్త భిన్నంగా అందంగా కనిపించడానికి ఆరాటపడేది. తొలిచూపులోనే రాజేశ్వరి అందం, చిలిపితనం ఆకట్టుకుంది సంపత్ని. లంగా ఓణీలు, చుడీదార్లు మధ్య ట్రెండీ డ్రెస్సెస్తో రాజేశ్వరి స్పెషల్ అట్రాక్షన్లా ఉండేది. తొలిచూపులోనే కలిగిన ఇష్టం ప్రేమగా మారేందుకు ఎన్నో రోజులు పట్టలేదు అతనికి. రాజేశ్వరికి కూడా సంపత్పై తొలిచూపులోనే ఇష్టం కలిగింది. తన చూపు, హుందాతనం, స్టైల్ ఆమెను ఆకట్టుకున్నాయి. కానీ రాజేశ్వరి మాత్రం సంపత్ని ప్రేమించేందుకు కాస్త సమయం తీసుకుంది. సంపత్ మనసులో మాట తెలుసుకున్న విశ్వనాథ్ రాజేశ్వరి ప్రేమ తనకు దక్కేలా ప్రయత్నం మొదలుపెట్టాడు. నెమ్మదిగా రాజేశ్వరి మనసులో కూడా సంపత్ ఉన్న విషయాన్ని తెలుసుకున్నాడు. ఆ కాలం ఆడపిల్లగా కాస్త మొహమాట పడుతున్న రాజేశ్వరిని మాటలతో మార్చి సంపత్ ప్రేమని అంగీకరించేలా చేశాడు విశ్వనాథ్ ఎంతో కష్టపడి. ఒక పక్క ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తన గురించి ఆరాటపడే స్నేహితుడు, మరొక పక్క ప్రాణంలా ప్రేమించే అమ్మాయి తన ప్రేమను ఒప్పుకోవడం సంపత్ సంతోషానికి అవధులే లేకుండా చేసింది. అన్ని ఆనందాల మధ్య ఇంజనీరింగ్ పూర్తి చేశారు ముగ్గురు. ఎప్పటినుండో వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నట్లుగానే వాళ్ళు అనుకున్న విధంగా ఇంజనీరింగ్ పూర్తి చేశారు కాబట్టి ఇక బిజినెస్ రిలేటెడ్ కోర్సులో జాయిన్ అవుదాం అన్నాడు సంపత్. కానీ అప్పటికే తన తండ్రి ఆరోగ్య పరిస్థితి బాగోలేకపోవడంతో ఇంకా దూరం వెళ్ళి చదవటం కన్నా అక్కడే ఉండి ఏదో ఒక ఉద్యోగం చేసుకోవటమే మంచిది అని నిర్ణయించుకున్నాడు విశ్వనాథ్. సంపత్ మాత్రం విశ్వనాథ్ నిర్ణయాన్ని అంగీకరించకుండా ఎంత నచ్చ చెప్పినా వినకుండా అక్కడే పార్ట్ టైం జాబ్లో ఉద్యోగం చేస్తూ గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేయడం మొదలుపెట్టాడు విశ్వనాథ్. కానీ సంపత్, రాజేశ్వరి మాత్రం అనుకున్న విధంగానే బిజినెస్ రిలేటెడ్ కోర్సులో జాయిన్ అయ్యేందుకు వెళ్ళారు. మొదట్లో ఒంటరిగా అనిపించేది సంపత్కి. ప్రాణంగా మారిన తన స్నేహితుడు తనకు దూరంగా ఉండడం బాధను కలిగిస్తున్నా ప్రాణం కంటే ఎక్కువైన రాజేశ్వరి తనతోనే ఉండడంతో నెమ్మదిగా సెట్ అయ్యాడు సంపత్. మనుషులే దూరమయ్యారు కానీ ఎప్పటికప్పుడు ఉత్తరాలు రాసుకోవడం, హైదరాబాద్ వచ్చిన ప్రతిసారి రాత్రి పగలు తేడా లేకుండా కలిసి తిరగడం చేసేవారు స్నేహితులిద్దరూ. అలాగే విశ్వనాథ్ కూడా ఏమాత్రం తనకు లీవ్ దొరికినా వెంటనే సంపత్ చదువుతున్న కాలేజ్ దగ్గరకు వెళ్ళి హ్యాపీగా తనతో గడిపేవాడు. సంపత్ రాజేశ్వరి ప్రేమ కాలేజీలోనే కాదు, క్యాంటీన్లో, పార్కులో, సినిమా థియేటర్లో, చివరికి లైబ్రరీకి కూడా ఇద్దరూ కలిసి వెళ్ళేంత ఎక్కువయింది. ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేనంత బంధం ఏర్పడింది ఇద్దరి మధ్యలో. రాజేశ్వరికి సంపత్ తప్ప వేరొక లోకం లేనట్లుగా మారిపోయింది. చుట్టూ ఎంతమంది ఉన్నా వాళ్ళిద్దరూ తమదే లోకం అన్నట్లుగా ఉండేవారు. ఒకరోజు అలా ఇద్దరూ కలిసి కూర్చుని మాట్లాడుకుంటుండగా రాజేశ్వరి కాస్త డల్గా ఉంది. సంపత్, నీతో ఒక విషయం మాట్లాడాలి అన్న రాజేశ్వరి మాటలకు నవ్వుతూ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని ప్రేమగా నిమురుతూ రాజేశ్వరి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, చెప్పు రాజీ, అడగడానికి నా దగ్గర నీకెందుకు మొహమాటం అన్నాడు సంపత్ చిరునవ్వుతో. మొహమాటం కాదు, భయం సంపత్ అంటూ ఆందోళనగా చూస్తున్న రాజేశ్వరి కళ్ళల్లో కంగారు, టెన్షన్ అర్థమైంది సంపత్కి. అందుకే ఇంకాస్త దగ్గరగా వచ్చి రాజేశ్వరి చుట్టూ చేతులు వేసి, ఏం జరిగింది రాజీ, ఎందుకు ఇంత ఆందోళనగా ఉన్నావు అంటూ ప్రేమగా అడిగాడు సంపత్. నాకు నాకెందుకో భయంగా ఉంది సంపత్. మన ప్రేమ విషయం మన ఇంట్లో తెలిస్తే ఒప్పుకుంటారో లేదో అని కంగారుగా ఉంది. అలా అని నిన్ను విడిచిపెట్టి నేను బ్రతకలేను. ప్రాణాలైనా తీసుకుంటాను కానీ నిన్ను మాత్రం వదులుకోలేను అంటూ కన్నీరు నిండిన కళ్ళతో సంపత్ గుండెలపై తలవాల్చి చెప్పింది రాజేశ్వరి. ఆమె తనపై పెంచుకున్న ప్రేమకు అతడి మనసంతా ఆనందంతో నిండిపోయింది. కానీ ఎప్పుడూ చిలకలా నవ్వుతూ మాట్లాడే రాజేశ్వరి మొదటిసారి అలా కన్నీరు పెట్టుకోవడం చూసి చలించిపోయాడు సంపత్. భూమి ఆకాశం ఏకమైనా నిన్ను నన్ను ఎవ్వరూ విడదీయలేరు రాజీ. నువ్వు నా ప్రాణం. నిన్ను దూరం చేసుకుంటే నా ప్రాణాన్ని నా నుండి నేనే దూరం చేసుకున్నట్టు. నీ కంటిలో కన్నీరు నేను భరించలేను. నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండేలా చూసుకునే బాధ్యత నాది అంటూ రాజేశ్వరి ముఖాన్ని తన రెండు చేతులతో పట్టుకుని ఆమె కళ్ళల్లోకి చూస్తూ ప్రేమగా నుదుటిపై ముద్దు పెట్టి బాధ్యతగా చెప్పాడు సంపత్. సంపత్ మాటలు విన్న రాజేశ్వరికి చాలా ధైర్యంగా అనిపించింది. అందుకే అతన్ని గట్టిగా వాటేసుకుంది. జీవితంలో ఎప్పటికీ నాకు దూరం కానని మాట ఇవ్వు సంపత్. నువ్వు లేకుండా బ్రతకడం నాకు సాధ్యమయ్యే పని కాదు అంటున్న రాజేశ్వరి సుతిమెత్తని చేతిని తీసుకుని అతని రెండు చేతుల మధ్య పెట్టుకుని, ప్రామిస్ రాజేశ్వరి అన్నాడు సంపత్. మనిద్దరం జీవితంలో ఎప్పుడూ విడిపోము, ఓకేనా అన్నాడు సంపత్ చాలా కాన్ఫిడెంట్గా. ఇప్పుడు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది సంపత్. ఏదో కనిపించిన ధైర్యం నాలో నిండిపోయింది. నీ మాటలు నాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తున్నాయి. వీలైనంత త్వరగా మన విషయం ఇంట్లో చెప్పేద్దాం సంపత్. అందరి సమక్షంలో ఒక్కటైపోదాం అంటూ ఆనందంగా చెప్పింది రాజేశ్వరి.
తప్పకుండా రాజీ, నిన్ను నా దానిగా చేసుకుంటాను. నా భార్యగా నీకు ఏ కష్టం లేకుండా చూసుకుంటానని మాట ఇస్తున్నాను అన్నాడు సంపత్ కూడా. రాజేశ్వరి అతని భుజం మీద తలపెట్టుకుని అతని చేతివేళ్లలో ఆమె చేతివేళ్లు కలిపి, ఒకవేళ మన ప్రేమ విషయం మన పెద్దవాళ్ళు అంగీకరించకపోతే అంటూ తన మనసులో ఉన్న అనుమానాన్ని బయటపెట్టింది రాజేశ్వరి. ఖచ్చితంగా ఒప్పుకుంటారు రాజేశ్వరి, నేను ఒప్పిస్తాను. నా పైన నమ్మకం ఉంచు. మనిద్దరి ప్రేమకు అండగా విశ్వనాథ్ ఉంటాడు. తను ఎలా అయినా మన ఇరు కుటుంబాలను ఒప్పిస్తాడనే నమ్మకం నాకుంది. నువ్వు నిశ్చింతగా ఉండు. ఏమో సంపత్, నాకైతే కంగారుగానే ఉంది. ఒకవేళ మన పెద్దవాళ్ళు ఒప్పుకోకపోతే? నువ్వు నన్ను విడిచిపెట్టకూడదు. ఎటైనా దూరంగా తీసుకుని వెళ్ళిపో. ఎవ్వరికీ కనిపించినంత దూరంగా వెళ్ళిపోదాం. మన ప్రేమను పెళ్లిగా మార్చుకుని సంతోషంగా జీవితాన్ని మొదలుపెట్టుకుందాం. ఏమంటావు అని అడిగింది రాజేశ్వరి ఆశగా. తప్పకుండా రాజీ, ఈ విషయంలో నువ్వు ఎటువంటి అనుమానం పెట్టుకోకు. అన్ని విషయాలు నేను చూసుకుంటాను. నిన్ను నాదానిగా ఖచ్చితంగా చేసుకుంటాను. ముందు పెద్దవాళ్ళను ఒప్పిద్దాం. ఇంకా కాకపోతే అప్పుడు ఖచ్చితంగా నువ్వు చెప్పినట్టుగానే చేద్దాం, సరేనా? ఇంకా టెన్షన్ పడకు అంటూ నచ్చ చెప్పాడు. కానీ సంపత్కి కూడా మనసులో ఏదో మూల అనుమానం, భయం వెంటాడుతోంది. రెండు రోజులు ముఖ్యమైన విషయంపై ఊరికి వెళ్ళాలి అని చెప్పాడు రాజేశ్వరికి. అందుకే ఆ రోజు కాలేజీ పూర్తయిన వెంటనే తను హైదరాబాద్ బయలుదేరాడు. ముందు ఇంటికి కాకుండా విశ్వనాథిని కలిసేందుకే వెళ్ళాడు సంపత్. ఎప్పుడూ లేనిది సంపత్ ఈసారి తనను కలిసినప్పుడు కాస్త ఆందోళనగా ఉండడం, డల్గా మాట్లాడడం చూసి ఏదో జరిగింది అని గ్రహించాడు విశ్వనాథ్. అందుకే నెమ్మదిగా తనతో మాట్లాడి విషయం తెలుసుకున్నాడు. కంగారు పడకు సంపత్, నేనున్నాను కదా, నేనన్నీ చూసుకుంటాను. ముందు మీ రెండు కుటుంబాల్లో విషయం చెప్తా, తొందరపడి మీరు ఎటువంటి నిర్ణయం తీసుకోకండి అంటూ నచ్చ చెప్పాడు విశ్వనాథ్. ఇప్పుడు సమస్య నా పెళ్లి మాత్రమే కాదు విశ్వ, చరణి గురించే నా ఆలోచన. ముందు చరణికి పెళ్లి చేయాలి అనుకుంటున్నాను. అందుకే ఒక అబ్బాయిని కూడా చూశాను అన్న సంపత్ మాటలకు సంతోషంగా, అవునా, ఎవర్రా అబ్బాయి? అయినా ఈ మధ్య నాకు చెప్పకుండా చాలా పెద్ద నిర్ణయాలు తీసుకుంటున్నావు నువ్వు, దొంగ అంటూ నవ్వాడు విశ్వనాథ్. పోరా, నీకు చెప్పకుండా నేనే పని చేయనని తెలుసు కదా, అందుకే చరణి పెళ్లి విషయం ముందు నీతోనే మాట్లాడదామని వచ్చాను అన్నాడు సంపత్. ఏంట్రా నువ్వు చెప్పేది? అంటే ఈ సంబంధం అంకుల్కి తెలియదా? అంటే చరణి ఎవరినైనా ప్రేమిస్తోందా ఏంటి? ఆశ్చర్యంగా అడిగాడు విశ్వనాథ్.
ఆపరా నీ నస, చెప్పేది పూర్తిగా విను. రాజేశ్వరి ప్రేమను ఎలా అయితే దూరం చేసుకోలేనో నీ స్నేహాన్ని కూడా అలానే విడిచిపెట్టలేను. అందుకే నాకు రాజేశ్వరికి పెళ్లి జరిగిన రోజే నా ప్రాణ స్నేహితుడివైన నువ్వు చరణి కూడా పెళ్లి చేసుకుని ఒక్కటవ్వాలనేదే నా కోరిక. అలా అని నిన్ను బలవంతం చేయను, కానీ నువ్వైతేనే చరణికి పర్ఫెక్ట్ జోడీ అని నాకు అనిపిస్తోంది. అందుకే ఈ విషయం నీతోనే మాట్లాడాలని వచ్చాడు అన్నాడు సంపత్. క్షణకాలం పాటు సంపత్ మాట్లాడుతున్న మాటలు అర్థం కానట్లు అయోమయంలో పడేశాయి విశ్వనాథ్ని. కానీ నీ మాట నేనెప్పుడూ కాదనలేదు కదా సంపత్. ఈరోజు కూడా నువ్వు కోరిన దాని ప్రకారం నేను నీ చెల్లెల్ని పెళ్లి చేసుకుంటాను. కానీ తను నన్ను పెళ్లి చేసుకోవడానికి ఏమంటుందో, ఈ విషయం తెలిస్తే అంకుల్ ఎలా రెస్పాండ్ అవుతారో అన్నాడు విశ్వనాథ్. అవన్నీ నేను చూసుకుంటాను విశ్వ. నా చెల్లెలకు నా మాటే వేదం. నా మాట కాదు అని తను ఏమీ చేయదు. నాన్నగారికి కూడా నువ్వంటే ఇష్టమే. ఎన్నోసార్లు నీ గురించి ఇంట్లో చెప్పేటప్పుడు నిన్ను ఖచ్చితంగా చూడాలి, కలవాలి అని అనేవారు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను అన్నాడు సంపత్ ఆనందంగా. సరే సంపత్, నీ ఇష్టం. నాకు చరణిని పెళ్లి చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. నీకు బంధువుగా మారటం కంటే ఆనందం నాకేముంటుంది చెప్పు అన్న విశ్వనాథ్ మాటలకు సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోయాడు సంపత్. వెంటనే తనని గట్టిగా వాటేసుకున్నాడు. ఇక నాకే ప్రాబ్లం లేదురా విశ్వ, చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. నేను ఈరోజు నాన్నగారితో మీ ఇద్దరి పెళ్లి విషయం మాట్లాడతాను. ఆ వెనుకే రాజేశ్వరి విషయం కూడా చెప్తాను. తరువాత మనం ముందు నుండి అనుకున్నట్టుగానే బిజినెస్ స్టార్ట్ చేయాలి. ఇంకా ఎంతో ఉంది చేయటానికి. ముందు ముందు ఎన్నో సంతోషాలు మన సొంతం అవ్వబోతున్నాయి అంటూ సంపత్ ఆనందంగా మాట్లాడుతున్నాడు. ఎప్పట్లానే సంపత్ మాటలు వింటూ సంతోషంగా చూస్తూ కూర్చున్నాడు విశ్వనాథ్ కూడా. అలా అన్నీ అనుకున్నట్లుగా జరిగితే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉండేది. కానీ విశ్వనాథ్ ఎందుకు నన్ను మోసం చేశాడు? అప్పటి వరకు నా నిర్ణయానికి కట్టుబడి ఉన్నట్లు నటిస్తూ ఒక్కసారిగా చరణి అంటే ఇష్టం లేదు, పెళ్లి చేసుకోను అని ఎందుకు చెప్పాడు? ప్రాణం కంటే ఎక్కువగా రాజేశ్వరిని నేను ప్రేమిస్తున్నాను, ఆమె లేకుండా బ్రతకలేను అని తెలిసి కూడా ఎందుకు శిశిరను నా జీవితంలోకి ప్రవేశించేలా చేశాడు? ఎందుకు నన్ను రాజేశ్వరిని విడదీశాడు? ఇవన్నీ కావాలని చేసినవి కాదా? ఇదంతా విశ్వ కావాలనే చేశాడా? ఒక్క విషయంలో అయితే పొరపాటు జరిగింది అనుకోవచ్చు, కానీ ప్రతి విషయంలో పొరపాటు జరగదు కదా. మరి విశ్వనాథ్ ఆలోచన ఏంటి? నా ప్రతి కదలికను అర్థం చేసుకునే తను ఎందుకు ఈ విషయంలో అలా ప్రవర్తించాడు?
అంటూ ఆలోచనలతో ఆ ఫోటో మళ్ళీ చూశాడు సంపత్. తనకు తెలియకుండానే అతని కళ్ళ వెంట కన్నీరు ధారాపాతంగా మారి చెక్కిళ్లను తడిపి ముద్ద చేస్తోంది. ఇదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా సంపత్ మనసులో ఎన్ని ప్రశ్నలు వేధిస్తున్నాయో. మరి ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఎప్పుడు ఎలా దొరుకుతుందో వేచి చూడాల్సిందే. అంతవరకు keep smiling, likes and comments మర్చిపోవద్దు. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అన్నట్లు ఈ రోజు నుండి రెగ్యులర్గా ఎపిసోడ్స్ వస్తాయి కాబట్టి అస్సలు టెన్షన్ పడకండి. హ్యాపీ మూడ్తో ఎపిసోడ్స్ అన్నీ ఫాలో అయిపోండి. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.